నమస్తే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది సందర్భంగా ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు. నమస్తే, మీ రఘుప్రియ. అయితే ఎంతమంది ఎన్నిసార్లు ఉగాది గురించి చెప్పుకున్నా, ఉగాది విశిష్టత గురించి కానీ, ఉగాది పచ్చడి గురించి కానీ, పంచాంగ శ్రవణం గురించి కానీ, ఏ విషయాలు చెప్పుకున్నా ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని మేళవించుకుంటూ కొత్తదనంతో మీ ముందుకు ప్రతి ఒక్క అంశము విపులీకరంగా సవివరంగా తెలియపరుస్తాను. అయితే అంశము ఉగాది పాతదే అయినా కొత్తదనంతో నవనాయక ఫలితాలతో మేషాది ద్వాదశ రాసుల వారికి దేశ కాల మాన ఆర్థిక విషయాలలోనూ ప్రకృతిలోనూ ఎలాంటి మార్పులు చేసుకుంటున్నాయి, ఎలా ఉంటోంది అనే అంశాన్ని మనం తెలుసుకుందాము. అయితే ఉగాది అంటే దానికి రకరకాల కథనాలు, కథలు, పురాణాల విశిష్టతలు ఏర్పడి ఉన్నాయి. అయితే అసలు ఉగాది అంటే ఏమిటి? ఉగా ఆది అంటే యుగము ప్రారంభమైన రోజు. దీనికి మనము యుగము అంటే రెండు అని కూడా చెప్పుకుంటాము. అంటే ఒక సంవత్సరంలో రెండు ఉంటాయి. అవి ఏమిటి అంటే పగలు రాత్రి అవ్వచ్చు, ఉత్తరాయణ దక్షిణాయనాలు అవ్వచ్చు. ఇలాగ యుగళము కలిసి ఉన్నది. ఆది అంటే మొదలుది, అది ఒకటి. తరువాత మరొక కథనము పురాణ విశిష్టతము, ఈరోజు బ్రహ్మ సృష్టి కార్యాన్ని ప్రారంభించాడు అని ఒక రకమైనది. అయితే మరొకటి అంటే ఇవన్నీ పుక్కిట పురాణాలు కాదు, ఇవన్నీ వాస్తవాలు, మన ఋషులు సనాతన ధర్మము చెప్పిన అంశాలు. అయితే ఈ ఉగాది రోజు మనకి రెండు ప్రత్యేకతలు ఉంటాయి. ఒకటి ఏమిటి అంటే పంచాంగ శ్రవణము ప్రథమంగా విశిష్టత కలిగినది. రెండవది ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రకృతి ఎలా ఉంటోంది, ఖగోళ శాస్త్రంలో ఎలాంటి మార్పు చేర్పులు జరుగుతున్నాయి అనే అంశాన్ని సవివరంగా తెలియచేసేది పంచాంగ శ్రవణము. అయితే అసలు పంచాంగాలు అంటే ఏమిటి అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు. ప్రతి ఒక్కటి అందరికీ తెలిసింది. తిథి తెలుసు, వారం తెలుసు, యోగము, కరణము, ఆ సంవత్సరము ఇలాంటివి తెలుసుకునేది తిథి, వార, నక్షత్రము. నక్షత్రం కూడా అందరికీ తెలుసు. మరి యోగాలు కరణాలు గురించి కూడా మనం తెలుసుకుందాము. మనం జనరల్గా అంటూ ఉంటారు మనకి ఈ యోగము ఆ యోగము అని జనరల్ అంటే వాడుక భాషలో అనేస్తూ ఉంటాం. మనకు ఆ యోగం లేదు, ఈ యోగం లేదు అని. ఆ యోగం లేదు అనే పరిభాష మనకి ఈ పంచాంగంలోని అంటే ఈ ఉగాది నుంచి ఈ కాలమాన ప్రకారము జ్యోతిష శాస్త్రం నుంచి వచ్చింది. అయితే ఈ పంచాంగంలో మనము ఏ ఏ అంశాలను చూసుకుంటాము అంటే గ్రహాల గురించి, నక్షత్రాల గురించి, ఋతువులు, మాస, వర్ష అధికులు ఎవరైతే ఉంటారో, ఏ ఏ ఫలితాలని ఇస్తున్నారో, బ్రహ్మదేవుడు ఆ రోజు ఏమి చేశాడు, ఎలా సృష్టి కార్యం చేశాడు అనే అంశాలను మనము ఈ ఉగాది రోజు తెలుసుకుంటాము. అయితే ఇదే కాకుండా వసంత ఋతువు ప్రారంభం కూడా ఈ ఉగాది నుంచే, అంటే ఈ సమయంలోనే ప్రారంభమవుతుంది. అంటే ఉగాది అంటే నూతన జీవితానికి కొత్త ఒరవడి, నాంది పలకడం అన్నమాట. అందుకని ప్రతి ఒక్కరూ ఉగాదిని అత్యంత సంతోషంగా జరుపుకుంటారు. మిగతా పండగలన్నీ జరుపుకుంటారు, కానీ ఈ ఉగాదికి విశిష్టత ఏంటంటే ప్రకృతి పులకించిన సమయము, కోయిలలు పా గళము విప్పి పాడిన సమయము, నెమలులు నాట్యమాడిన సమయము, ప్రతి ఒక్క జీవితంలోనూ కొత్తదనం తొంగి చూసే సమయము. అయితే ఈ సమయాన్ని ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాలతో కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నాము. గత జీవితంలో బాధలు, కష్టాలు, శ్రమలు, నష్టాలు కూడా అనుభవించిన ప్రతి ఒక్క మనిషి జీవితంలో చల్లని చిరు పన్నీటి జల్లు ఈ ఉగాది పండగ. అయితే ఈ ఉగాది పండగను ఎప్పుడు జరుపుకుంటున్నాము అంటే కనుక హిందూ మతంలో ప్రధాన పండగల్లో ఉగాది మొదలు. ఇక్కడి నుంచి మనకి మీరు గమనించుకున్నట్టయితే ఈ ఉగాది నుంచి మనకి అన్ని పండగలు వస్తూనే ఉంటాయి. ప్రారంభ పండగ ఉగాది. ఇది చైత్రమాసంలో అంటే మన తెలుగు క్యాలెండర్ ప్రకారము ప్రతి సంవత్సరము చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి నాడు ఇది ప్రారంభమవుతుంది. అయితే మనకి ఈ సంవత్సరము ఈ ఏడాదిలో మార్చి ముప్పైవ తారీఖు ఆదివారం నాడు మనము ఈ పండుగను సకుటుంబంగా జరుపుకుంటాము. అయితే ఈ పండగ నాడు ఏమిటి చెయ్యాలి అంటే ప్రతి పండగకి మనం ఏం చేస్తూ ఉంటాము?
జనరల్గా ఇంటికి తోరణాలు కట్టుకుంటాము, మామిడాకులు కట్టుకుంటాము, ఇల్లును శుభ్రం చేసుకుంటాము, ప్రతి ఒక్కళ్ళు కొత్త బట్టలు వేసుకుంటాము, శుచి శుభ్రంగా ఉంటాము, తల స్నానాలు చేస్తాము. ఇలాగ ప్రతి పండక్కి మనం చేసుకుంటాము. కానీ ఈ ఉగాదికి ఏమిటి స్పెషలు, కొత్తగా ఏం చెయ్యాలి అంటే కనుక ఈ ఉగాది రోజు వేడు ముందుగా మనము బ్రహ్మముహూర్త సమయంలో స్నానం చేస్తాము, అది తెలిసిందే కదా అంటారు. అయితే ఆ స్నానంలో కూడా విశేషమైన స్నానం ఉంటుంది. అది ఎలాంటి స్నానము అంటే శరీరానికి ముందుగా నువ్వుల నూనెతో నలుచుకొని అప్పుడు అభ్యంగ స్నానము చేస్తాము. అంటే తల నుంచి పాదాల వరకు నువ్వుల నూనెతో శరీరాన్ని తడుపుకుంటాము. తరువాత అభ్యంగన స్నానం చేస్తాము. తరువాత చేసే పని కొత్త బట్టలు ధరించుకొని ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని మామిడి తోరణాలతో, వేప పువ్వులతో, వేపాకులతో ఇంటిని అలంకరించుకుంటాము. తరువాత పూజ ప్రారంభం చేయడం ద్వారా ఈ రోజును మనము మొదలు పెడతాము. అయితే ఆ ఆడవాళ్ళు, స్త్రీలు ఏం చేస్తారంటే ఇంటి ముందు రంగవల్లులు వేస్తారు. అంటే ఈ రంగవల్లులు వెయ్యడము అంటే ఏదో ఇష్టానుసారంగా ఏదో కోడి గెలికినట్టు గెలకడం కాదు. మనం వేసే ముగ్గులలో విశేషమైన రేఖాగణితానికి సంబంధించినటువంటి ఆధ్యాత్మికత, న్యూమరాలజీ అందులో ఉంటుందన్నమాట. అయితే ఈ క్లిష్టమైన రేఖాగణితానికి సంబంధించి అంటే జనరల్గా వేసేటప్పుడు మనం ఏదో అనుకుని వేస్తాము, కానీ ప్రతి ఒక్క గీతలోనూ ప్రతి ఒక్క చుక్కని కలపడంలోనూ ఆధ్యాత్మికము, లౌకికము, పారమార్థికం కూడా ఇమిడి ఉన్నది. అంత చక్కగా మన ఋషులు మనకి అందించారు. అయితే ఈ ఉగాది రోజున మనం ఏం చెయ్యాలి అంటే స్నానపానాదులు చేసుకున్నాము, ఇల్లు వాకిళ్ళు అలంకరించుకున్నాము, తోరణాలు కట్టుకున్నాము, కొత్త బట్టలు వేసుకున్నాము, పూజ స్టార్ట్ చేశాము. అయితే కొత్తగా ఎవరైనా పనులు ప్రారంభించాలంటే కనుక, ఏదైనా కొత్తగా ప్రారంభించాలంటే ఈ రోజును మనము శుభప్రదంగా తీసుకుంటాము. ఈ శుభప్రదంగా తీసుకోవడానికి అంటే వ్యాపారాలు కానీ, లేదా అంటే కొత్తగా నవదంపతులు కానీ, లేదా విద్యార్థులు కానీ ఏదైనా కొత్తగా చెయ్యాలి అంటే మన దినచర్యను నూతనంగా ప్రారంభించాలి అంటే ఉగాది వరకు మనము వేచి చూస్తాము. ఈ ఉగాది రోజు ఆ పాటించాల్సిన నియమాలు మాత్రము చాలా ఉన్నాయి. సూర్యోదయ సమయాన్నే లేవాలి, అభ్య పండితులు చెప్పినట్టు అభ్యంగన స్నానం చెయ్యాలి, అందులోనూ సున్నుపిండి రాసుకొని నువ్వుల నూనె రాసుకొని తైలాంగాభ్యంగ స్నానము చెయ్యాలి. అయితే తరువాత మనము తెలిసిందే కదా, పూజ అది చేసుకుంటాము. అయితే దీనికి మరొక్క విశేషం ఏంటి తెలుసా? మిగతా పండగలకి మనము ఆ దద్దోజనము, పరవాన్నము, చక్కెర పొంగలులు, ఆ చిత్రాన్నము, చిత్రాన్నం అంటే పులిహోర, బొబ్బట్లు, ఇలా అన్ని పిండి వంటలే చేసుకుని తింటాము. కానీ ఈ ఉగాది రోజు మనం ప్రత్యేకంగా చేసుకునే ఒక పచ్చడి ఉంది. దాన్ని ఉగాది పచ్చడి అంటాము. ఉగాది పచ్చడి ఏమిటి? దానికి పచ్చడి ఎందుకు మనము పేరు పెట్టవలసి వచ్చింది? పిండి వంట అని ఎందుకు పేరు పెట్టలేదు అని సందేహం రావచ్చు కదా. పిండి వంట అంటే పిండితో చేసి నూనెతో వేయించిన దాన్ని, నూనెలో ముంచి వేడి చేసిన దాన్ని మనము పిండి వంట అంటాము. అంటే దాన్ని కాగి మార్చి లేదా అంటే దాన్ని పచనం చేసిన దాన్ని పిండి వంట అంటాము. కానీ ఇక్కడ ఉగాది పచ్చడిని పిండి వంట అనము, పచ్చడి అంటాము. అంటే ఆరు రకాలు కలిపి మనము తయారు చేస్తాం కాబట్టి దీన్ని పచ్చడి అంటాము. పచనము చెయ్యని దాన్ని పచ్చడి. అయితే ఈ ఉగాది పచ్చడికి తెలుగువారికి మాత్రమే సొంతము. ఈ ఉగాది పచ్చడి ఒక్క తెలుగువారికి మాత్రమే సొంతము. ఎందుకు అంటే జీవితంలో వచ్చే, అంటే అందరికీ జీవితంలో కష్టాలు రావా అంటే అందరికీ వస్తాయి. కానీ మన పచ్చడికి, ఆ పచ్చడి యొక్క ఆంతర్యానికి విశేషమైన ఫలితం ఉంది. ప్రతి ఒక్క రుచికి ఒక్కొక్క అర్థము, ఆ అర్థము మన జీవితానికి అన్వయించడము మన పూర్వీకులు చేసిన, మన ఋషులు మనకు అందించిన జీవిత సత్యాలు. అవి పాటించుకుంటే ఏ మనిషి అయినా ఉన్నతమైన స్థాయికి వెళ్తాడు. అయితే ఈ పచ్చడిలో తయారు చేసే ఒక్కొక్క పదార్థము మనిషి జీవితంలో ఒక్కొక్క అనుభవానికి ప్రతీక. ప్రతి మనిషి ఈ ఆరు రుచుల, ఈ ఆరు అనుభవాలు తప్పనిసరిగా పొందుతాడు అని మన శాస్త్రం చెప్తోంది. అయితే తెలుగువారి కొత్త ఉగాది మనకి ప్రారంభమవుతుంది. ఈ ప్రారంభానికి ఈ పచ్చడిని మనం ఎలా చెయ్యాలి? షడ్రుచులే ఎందుకు చెప్పారు, ఇంకొక రుచి ఎందుకు చెప్పలేదు అంటే మన జీవితంలో ఆరు రకాల సుఖాలు కష్టాలు ఇమిడి ఉన్నాయి. అందుకనే షడ్రుచులు, షట్ అంటే ఆరు, రుచులు అంటే అనుభవాలు, టేస్ట్, ఫీలింగ్స్ అన్నమాట. అయితే మరో ప్రా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకమైన ఆ విశిష్టత ఉంటే ఈ పచ్చడి తెలుగువారికి జీవితంలో వచ్చే అన్ని అనుభవాలు స్వీకరించాలి అని చెప్పకుండా అనుభవం చెప్పే శాస్త్ర సమ్మతమైన వాస్తవము. అయితే ఈ ఆరు రుచులే ఎందుకు కీలకము అంటే మన నిత్యకృత్యంలో వంటలో వాడే ఆరు పదార్థాలు మన జీవితంలో కూడా వచ్చే ఆరు అనుభవాలు కూడా. అయితే ఈ ఉగాది పచ్చడిలో ముందుగా తీపిని చెబుతారు. తీపి ఎందుకు అంటే ప్రతి ఒక్క మనిషికి కావాల్సింది సుఖమే కదా. సుఖం తర్వాతనే కష్టము. ప్రతి మనిషి కోరుకునేది సుఖం కోరుకుంటాడు. సుఖానికి ప్రతీక తీపి. అయితే పచ్చడిలో తీపి, పులుపు, కారము, ఉప్పు, చేదు, వగరు అనే ఈ ఆరు రుచులు ప్రధానంగా ఉంటాయి. అయితే ఏ రుచి ఏ పదార్థంలో వాడతారు అంటే కనుక ఉగాది పచ్చడిలో మొట్టమొదటిది తీపి. ఈ ఉగాది పచ్చడిలో తీపిదనం కోసం మనం బెల్లాన్ని వాడతాము, పంచదార కాదు. బెల్లాన్ని మాత్రమే వెల్ వాడతాము. ఎందుకు అంటే బెల్లము శరీరానికి శక్తిని అందించి జీర్ణక్రియకు దోహదం చేస్తుంది. దీని మధురమైన రుచి రానున్న కొత్త సంవత్సరం మనకు సుఖాలు, సంతోషాలు అందించాలని కోరుకుంటూ బెల్లాన్ని ఉగాది పచ్చడిలో వాడతాము. బెల్లము ఔషధీయ గుణములు కలిగినది, ఆయుర్వేద పరంగా ఆరోగ్యాన్ని ఇచ్చేది కాబట్టి ప్రప్రథమంగా బెల్లాన్ని వాడతాము. ఇది మొదటి రుచి. తదుపరి రుచి పులుపు. ఉగాది పచ్చడిలో పులుపు కోసము కొత్త చింతపండును వాడతాము. ఏమి నిమ్మకాయని ఎందుకు వాడకూడదు అంటే చింతపండు ఔషధ గుణాలు కలిగినది. చింతపండులో కఫ, వాత, పిత్తాలను అంటే త్రిగుణాలను సంహరించే, దానివల్ల వచ్చే రుగ్మతలను ఆపివేసే గుణము కలిగినది. అయితే ఆయుర్వేద శాస్త్రం ప్రకారము చింతపండుని మనము ఉపయోగిస్తాము. అయితే ఉగాదిలో చింతపండు దేనికి సంకేతము అంటే కనుక విసుగుకి సంకేతము. ప్రతి మనిషికి నవ్వు ఎలా వస్తుందో, కోపం ఎలా వస్తుందో, విసుగు కూడా అలాగే వస్తుంది కదా. సో ఈ చింతపండు విసుక్కి అని ముఖం పెడతాం కదా, ప్రతిదానికి విసుక్కుంటాం కదా, ఆ విసుగుకి సంకేతమే ఈ చింతపండు. అయితే నూతన సంవత్సరంలో ఎలాంటి పరిస్థితులలోనూ ఏ మనిషి విసుగు చెందకుండా ఓర్పుగా, నేర్పుగా తమ జీవితాలను పరిపూర్ణంగా తీర్చిదిద్దుకోవాలి అని చెప్పే సంకేతమే ఈ పులుపు. ఈ రుచి మనకి విసుగుని కాకుండా నేర్పుని, ఓర్పుని అందిస్తుంది. తరువాత రుచి మూడోది కారము. ప్రతి ఒక్కరికి ఇష్టమైనది కారం అన్నమాట. అయితే ఈ కారంలో మనము మసాలా కారాలో లేదా మసాలా దినుసులో వెయ్యకూడదు.
దీనికోసము పచ్చిమిరపకాయలను మాత్రమే వాడాలి. అంటే ఔషధపరంగా పచ్చిమిరపకాయల్లో ఈ విటమిన్ ఉంటుంది, అది సౌందర్యాన్ని ఇనుమడింపచేస్తుంది. ఎవరు ఎక్కువగా పచ్చిమిరపకాయలు వాడతారో వాళ్ళ సౌందర్యము ఆర్టిఫిషియల్ కాదు, న్యాచురల్ సౌందర్యము. అయితే కొంతమంది మిరప్పొడిని వాడతారు, కారం కూడా వాడతారు. అది వాడకూడదు, పచ్చిమిరపకాయలను మాత్రమే వాడాలి. అది ఔషధపరంగా కూడా మరొక విశేషత ఏంటంటే మనిషి శరీరంలో హానికరమైన క్రిములు మనకి అంతర్గతంగా అంటే శరీరం లోపల ఉంటాయి. వాటిని మనం ఎలా క్లీన్ చేస్తాము, వాటిని ఎలా చంపుతాము అంటే కనుక ఈ క్రిమి సంహారకమైన క్రిములను నాశనం చేసేది, అంటే క్రిమి సంహారకంగా పనిచేసేది పచ్చిమిరపకాయలు అన్నమాట. అయితే ఈ పంచేంద్రియాలు చురుగ్గా పనిచేస్తాయి. ఒక్క పచ్చిమిరపకాయ తిని చూడండి, మనకి కళ్ళు, మిగతా నాడులు, కన్నీళ్ళు, ఇలాగా ముక్కు అన్నీ ఒకేసారి యాక్టివేట్ అవుతాయి. గమనించారో లేదో. అయితే ఇవన్నీ యాక్టివేట్ అవ్వడం కోసము, అంటే యాక్టివేట్ అవ్వాలని కాదు, అవుతాయి, అవ్వాలి, చురుగ్గా పనిచేయాలని దానికి దోహదపడేదే ఈ కారము. అయితే సంకేతపరంగా ఈ కారం దేనికి అంటే కనుక కఠినమైన పరిస్థితులు మనిషికి ఎదురైనప్పుడు నిలదొక్కుకోవాలి, ఎదిరించాలి, దాన్ని జయించాలి అని సంకేతమే ఈ కారం అన్నమాట. అయితే కొత్త సంవత్సరంలో ప్రతి మనిషి జీవితంలోనూ కఠినమైన పరిస్థితులు ఎదురవుతాయి, తప్పదు. కానీ దాన్ని తప్పించుకోలేము, ఎదుర్కోవాలి అని చెప్పటానికి, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పటానికే పచ్చడిలో కారాన్ని సూచిస్తున్నారు శాస్త్రజ్ఞులు, అంటే మన ఋషులన్నమాట, శాస్త్రవేత్తలు. అయితే నాలుగవ రుచి ఉప్పు. ఇది లేకపోతే ఏ పదార్థం వండినా కానీ వృధానే. దీనికి ఒక చిన్న విశేషం చెప్తాను మీకు. వంటంతా అయిపోతుంది, కానీ ఉప్పు లేని రుచి మనకి ప్రస్ఫుటంగా కనపడుతుంది. అంటే దీనికి ఆధ్యాత్మిక పరంగా చిన్న విశ్లేషణ ఇస్తున్నాను. మనిషి ఎంత అందంగా ఉన్నా, ఎంత మహోన్నతుడైనా ఆ ఉప్పు అనే ఆత్మ లేకపోతే మనిషి విగత జీవి. ఎంత సంపన్నుడైనా కానివ్వండి, ఎంత అందగాడైనా కానివ్వండి, ఎంత సెలబ్రిటీ అయినా కానివ్వండి, మహాపండితుడైనా కానీ ఆ ఉప్పు అనే ఆత్మ శరీరంలో లేకపోతే అతడు విగత జీవి, అంటే చనిపోయిన వానితో సమానము. ఎన్ని ఉంటే ఏమి, ఉప్పు ఉండాలి. అదే ఆ ఆత్మ అంటే లేకపోతే శరీరంలో ఏమి లేకపోయినా పర్వాలేదు, అన్నీ సాధించుకుంటారు. అంటే ఉప్పుకి అంత ప్రాధాన్యత కలిగి ఉన్నది, అది ఆధ్యాత్మిక పరంగాను మన ఆయుర్వేద పరంగా కూడా. అయితే ఈ ఉప్పుని నాలుగవ రుచిగా దాన్ని చెప్పుకున్నాము. అయితే ఉప్పులో మనము ఇప్పుడు వచ్చే టాటా ఉప్పులు, ఈ ఉప్పులు, ఆ ఉప్పులు కాదు, సైంధవ లవణము, సముద్ర ఉప్పుని మాత్రమే మనిషి వాడాలి. అయోడైజ్డ్, ఈడైజ్డ్, ఆడైజ్డ్ కాదు. సముద్ర ఉప్పు, సైంధవ లవణాన్ని మాత్రమే మన నిత్య జీవితంలో ఉపయోగించుకోవాలి. అయితే ఇప్పుడు ఈ పచ్చడి తయారు చేసేటప్పుడు ఆర్టిఫిషియల్ సాల్ట్ కాదు, అయితే సైంధవ లవణము లేదా కళ్ళుప్పు లేదా సముద్ర ఉప్పు వాడాలి. అయితే ఉప్పు మనిషికి ఏం చేస్తుంది అంటే కనుక అత్యంత ఉత్సాహాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. ఉప్పు లేని కూర చప్పనా అన్నట్టు, ఉప్పు లేని అంటే ఆ జీవం లేని శరీరము శవంలాగా అన్నమాట. అయితే కవులు కూడా వర్ణించారు, మన ఋషులు కూడా చెప్పారు. అయితే ఉప్పు లేకపోతే జీవితము నిస్సారము, ఎక్కువైతే అతిసారము, మితంగా ఉంటే జీవితము సారవంతంగా ఉంటుంది. అయితే ఉగాది పచ్చడిలో ఉప్పుని కొత్త సంవత్సరంలో ఎందుకు సంకేతంగా చెప్పారు అంటే కనుక, ఎన్ని కష్టాలు వచ్చినా మనిషి నూతన ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలి, ఉత్తేజంతో స్ఫూర్తిని అందివ్వాలి అని చెప్పడానికి సంకేతమే ఉగాది పచ్చడిలోని ఉప్పు యొక్క విశిష్టత. అయితే ఐదవ రుచి చేదు. ఉగాది పచ్చడిలో చేదు ఎవ్వరూ ఇష్టపడరు కదా, కానీ చేదు ఇచ్చిన ఆరోగ్యము ఏది ఇవ్వలేదు. అంటే మనకి అన్నీ ఆరోగ్యమైనవే, ఏ ఒక్కటి లేకపోయినా అది సంపూర్ణం కాదు. మనిషి చేతికి ఐదు వేళ్ళు కావాలి, ఏ ఒక్క వేలు లేకపోయినా ఏమంటారు? అంగవైకల్యము అంటారు. అలాగే మనిషి సంపూర్ణమైన జీవితం గడపాలి అంటే ఈ ఆరు రుచులు తప్పనిసరి. ఐదవ రుచిగా చేదు కోసము మనము అజినోమోటోనో లేకపోతే ఇంకోటో ఇంకోటో వాడడం కాదు, లేత వేప పువ్వుని వాడాలి. ఎందుకు ఇంత పర్టికులర్గా ప్రతి ఒక్క రుచిని చెప్పారు, అందించారు అంటే వాటి వెనకాల ఆయుర్వేద ఔ- ఔచిత్యము, ఆ ఆధ్యాత్మిక సంకేతము కూడా ఇనుమడింపజేశారు. ఈ వేప పువ్వుని వాడడం వల్ల ఋతువులు మారేటప్పుడు ప్రతి ఒక్క మనిషిలోనూ ఇమ్యూనిటీ తగ్గి రోగాలు వ్యాప్తి చెందుతాయి. సీజన్ మారుతోంది కదా, మరి రోగాలు కూడా వస్తాయి కదా. ఆ రోగాలను కంట్రోల్ చేసేందుకు, తగ్గించేందుకు, వ్యాప్తి చెందకుండా ఉండేందుకు, రోగాలను తరిమి కొట్టేందుకు ఈ వేప పువ్వు విశేషమైన ఔషధ గుణం కలిగింది. అయితే ఈ చేదు దేనికి సంకేతమో తెలుసా? జీవితంలో కలిగే బాధలకు, కష్టాలకు, దుఃఖాలకు సంకేతం అండి. అయితే అప్పుడప్పుడు మనిషి జీవితానికి చేదు అనుభవాలు కూడా చాలా అవసరము. ప్రతి ఒక్కళ్ళం మన నిత్య జీవితంలో అంటుంటాం కదా, నాకు చాలా చేదు అనుభవాలు ఉన్నాయని. చేదు అనుభవాలు ఎందుకు అనాలి? తీపి అనుభవాలు అనొచ్చుగా, ఉప్పు అనుభవాలు అనొచ్చుగా. అంటే ఏవైతే మనల్ని బాధిస్తాయో అవి చేదు అనుభవాలు అన్నమాట. ఏవైతే మనకి ఇష్టం లేదో అవి చేదు అనుభవాలు. అయితే ఈ చేదు కూడా ఆరోగ్యమే. ఈ అనుభవాల నుంచి మనిషి పరిపూర్ణత పొందుతాడు. ఆ తప్పిదాన్ని ఆ అనుభవం ద్వారా గుణపాఠం తెలుసుకుని తిరిగి మళ్ళా తప్పు చేస్తారా? అస్సలు చెయ్యరు. అంటే చేదు కూడా ఉపయోగమే కదా. అయితే ఈ చేదు అనుభవాలను పాఠాలుగా మనం తీసుకొని ముందుకు వెళ్ళాలి అన్న సంకేతమే ఈ చేదు. ఉగాదిలో ఈ చేదు అన్నమాట. తరువాత ఆరవ రుచి వగరు. వగరు రుచి కోసం అప్పుడప్పుడే, అంటే మనం వగరు రుచి దేనిలో వెయ్యాలి అంటే ఏవేవో మసాలా దినుసులు వేయడం కాదు. వగరు కోసము అప్పుడే వస్తున్న లేత మామిడి పిందెలను కనుక వేసినట్టయితే ఆ మామిడి పిందెలు శరీరంలో ఇమ్యూనిటీని పెంచుతాయి. ప్రతి ఒక్కళ్ళం మనం అనుకుంటూ ఉంటాం, నీకు ఇమ్యూనిటీ లేదు కాబట్టి నీకు అన్ని రోగాలు వస్తున్నాయి అంటారు. ఇమ్యూనిటీ అంటే ఏంటంటే లోపల సైనికులు అన్నమాట. ఏ శత్రువు వచ్చినా ఆ శత్రువుని చంపడానికి లోపల ఉండే సైనికులే ఇమ్యూనిటీ, అంటే రోగ నిరోధక శక్తి. ఈ శక్తిని పెంచేది ఎవరు? రుచి కోసం వాడే వగరు. ఈ రోగనిరోధక శక్తి కోసము సంకేతం దేనికి చెప్తున్నాము అంటే సవాళ్లను ఎదుర్కోవడానికి లోపల మన సైనికులు ఆ మన శత్రువుల్ని ఎలాగైతే సవాళ్లుగా తీసుకుని ఎదుర్కొంటున్నారో మనం కూడా మన జీవితంలో ఛాలెంజెస్ చాలా వస్తాయి. ప్రతి నిమిషము ఛాలెంజే. ప్రతి మనిషి అతన్ని మనం యాక్సెప్ట్ చేయడం కూడా ఒక ఛాలెంజే. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క పాఠాన్ని నేర్పుతాడు. అది మంచి పాఠం కావచ్చు, గుణపాఠం కావచ్చు, జీవిత పాఠం కావచ్చు. కాబట్టి కొత్త సంవత్సరంలో ప్రతి మనిషి ఎదురు అయ్యే సవాళ్లను సిద్ధంగా ఉండే సోల్జర్ లాగా అన్నమాట. అందుకని ఈ వగరు రుచికి దీని యొక్క అంతరార్థము ప్రతి మనిషి సోల్జర్ లాగా నిలబడాలి అని. అంటే ఆయుర్వేద పరంగా రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఆధ్యాత్మిక పరంగా జీవితంలో వచ్చే సవాళ్లను ఎదుర్కోవాలి అని. ఇది మన షడ్రుచుల యొక్క సమ్మేళనమైన ఉగాది పచ్చడి. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ ఉగాది పచ్చడిని మనం ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు. అభ్యంగన స్నానం చేసిన తరువాత టీలు, కాఫీలు, స్నాక్స్, టిఫిన్లు అయిపోయిన తర్వాత తింటే వచ్చే ఉపయోగము ఐదు పైసలు లేదు. కాబట్టి అభ్యంగన స్నానం తలారా చేసిన తర్వాత, కొత్త బట్టలు ధరించిన తర్వాత ఈ రుచుల సమ్మేళనము చేసిన పచ్చడిని స్వామివారికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని పరగడుపున తీసుకుంటే కనుక దానిలో ఉండే ఔషధ గుణాలు కానీ, జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలను కానీ మనం సంపూర్ణంగా స్వీకరించి ఆరోగ్యంగా ఆనందంగా జీవితాంతము ఉంటామండి. ఎందుకు మనం ప్రతి ఉగాది జరుపుకుంటాము అంటే మన జీవితంలో ఒడిదుడుకులు ప్రతి సంవత్సరం వస్తాయి కదా. ఆ వచ్చేదాన్ని ఎప్పటికప్పుడు మనం ఎదుర్కొనే ఎదుర్కోండి అని చెప్పేదే ఉగాది. మనకి ఒక నానుడి కూడా ఉంది, పండగ పది గండాలను తీరుస్తుంది అని మన పెద్దలు అంటూ ఉంటారు. అంటే ఒక్కొక్క పండగ వెనక విశేషమైన ఆంతర్యము, ఔషధాశక్తి, ఆ ఆధ్యాత్మికత నిమిడి ఉందండి. ఇది మన ఉగాది పండగ యొక్క విశిష్టత. అయితే ఈ షడ్రుచులను మనము ఆ ఎలా తీసుకోవాలి అంటే కనుక పరగడుపున తీసుకుని దాన్ని సంతోషంగా తినేటప్పుడు ఒక చిన్న శ్లోకం చెప్పుకుని తినాలి. ఎలా పడితే అలా గబగబా చేతుల్లో వేసేసుకుని ఇలా నాకేసి చేతులు తుడిచేసుకోవడం కాదు. అది మనం ప్రసాదంగా స్వీకరించేటప్పుడు ఒక చిన్ని శ్లోకం ఉంది, ఆ శ్లోకం చెప్తాను, అది అందరూ రాసుకునే ప్రయత్నం చేయండి. శతాయుష్యం వజ్రదేహం తదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశంచ నింబ కందళ భక్షణం. శతాయుషు అంటే వంద సంవత్సరాలు మన దేహము వజ్రంలాగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, సర్వ అరిష్టాలు నివారించబడాలి. అందుకని ఈ వేప షడ్రుచులతో కూడినటువంటి ఈ భక్షణము నేను భుజిస్తున్నాను అని మనము స్వామివారికి నివేదన చేసిన ఈ ప్రసాదాన్ని తింటే ఈ సంవత్సరం అంతా హాయిగా సుఖ సంతోషాలతో ఉంటాము. ప్రతి ఒక్కళ్ళకి ఉగాది శుభాకాంక్షలు. మరి ఒక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నమస్తే.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.